అంటే ఈరోజు బేతంచెర్ల పేరు యావత్ భారతదేశానికి తెలియాలి. ఇక్కడి సంస్కృతి అనుగుణంగా మనమంతా నడచాలని, హిందూ సాంప్రదాయాన్ని ఇంతకుముందు అంతా మర్చిపోయాం, తిరిగి పునరుద్ధరణకి ఇది తొలి అడుగు నాంది పలికిందని ఈరోజు మనకు ఎంతో సహకారం ఇచ్చినటువంటి డిపార్ట్మెంట్ వారికి, మనతో పాటు కొంచెం యువతను మేము ఇబ్బంది పెట్టినా వారు కూడా మాతో అడుగులేసి ఈ యొక్క సోదర భావంతో ముస్లిం సోదరులు కూడా మాకందరికీ సహకరించినందుకు వారికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అదేవిధంగా బేతంచెర్లలో సోదరభావంతో వారికి పండగలకు మాకు, మా పండగలకు వారు ఆతిథ్యం ఇస్తున్నారు. కాబట్టి ఈ సోదరభావం ఇదే కొనసాగాలని, ఇదే విధంగా పండగ వాతావరణాన్ని నెలకొల్పాలని, అదేవిధంగా సార్ గారు కూడా మా వెంబడి ఉన్నారు. మా యువత చాలా మంది ఇబ్బంది పెట్టినప్పుడు కూడా మీరు చాలా చూశారు సార్ ప్రత్యక్షంగా. కానీ వారిని అందరినీ సహించుకొని ఈ యొక్క కార్యక్రమం 90% ఓకే అన్నారు, 10% మాత్రం మైనస్ అయినా కానీ రాబోయే తరంలో వాళ్ళు కూడా ఇప్పుడు ఈ యువత మాట్లాడే పిల్లవాడు కూడా ఈరోజు మళ్ళీ అభినందిస్తున్నాడు. అంటే మంచి జరిగినప్పుడు ఎవరైనా ఫస్ట్ ఇబ్బంది పెడతారు. కాబట్టి ఈ అధికారులందరికీ పేరు పేరున ఈ బేతంచెర్ల పేరును ఇదే విధంగా కొనసాగించాలని మీ అందరికీ మనస్ఫూర్తిగా నమస్కారం చేస్తున్నాం.
తెలుపుకుంటూ ఇలాంటి రోజు బేతంచెర్ల హిస్టరీలో ఫస్ట్ టైం అనేది, ఎందుకంటే ఒక సుహృద్భావము, మంచి వాతావరణము మన బేతంచెర్ల పట్టణంలో బిజినెస్కు మూల కారణమైన ఈ పట్టణంలో ఇట్లాంటి అట్మాస్ఫియర్ను కలుగజేసినందుకు బోత్ కమ్యూనిటీస్ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్సుమాంజలు తెలుపుకుంటూ, ఫ్యూచర్లో ఇంకా ఏమైనా సహాయ సహకారాలు డిపార్ట్మెంట్ వారు కోరితే కూడా మేము ముందుకు వచ్చి ఎటువంటి సుహృద్భావ వాతావరణం కల్పించడానికి కూడా మనస్ఫూర్తిగా తయారుగా ఉన్నామని మీకు తెలుపుకుంటున్నాం సార్. అదేవిధంగా ఎందుకంటే మాకు పండగలు వస్తాయి, మీకు పండగలు వస్తాయి, ఇంకా వేరే వాళ్ళ కూడా పండుగ, ప్రతి ఒక్క కమ్యూనిటీ కూడా సహకరించి వాళ్ళు సంతోషపడేటట్టుగా పండగ వాతావరణం కల్పించే ఒక శాఖ మన పోలీసు శాఖ మాత్రం. కాబట్టి మనమందరం వారికి రుణపడి ఉన్నాం. ఎందుకంటే వారి సహాయ సహకారం లేకుంటే ముందుగా మా చిన్నప్పుడు పీర్ల పండుగలప్పుడు తాగి కొట్లాడుకుంటే 10 ఏళ్ళు కోర్టు బ్యాన్ ఇచ్చింది. అద్భుతంగా మనం భారతీయ సంస్కృతిని ఏ విధంగా అయితే డెవలప్ చేసుకొని ఇంతకుముందు జనాలు ఏ విధంగా, ఎందుకంటే ఇప్పుడు జనరేషన్ చూస్తున్నాం, ఇది inspiration program to the future upcoming generation. ఏమంటే ఒక సంస్కృతికి నిదర్శనం పాశ్చాత్య దేశాల్లో చూసుకుంటే అదేదో బెగ్గర్ జీన్స్ అంటే ఆడ చించుకొని ఇక్కడ చించుకొని అవి కనిపించుకొని ఇది సంస్కృతి మనం ఫాలో అవుతున్నాం. కానీ మన భారతదేశ సంస్కృతి ఈనాటి కూడా చరిత్రలో సువర్ణ అక్షరాలతో రాయబడింది. మనమే సంస్కృతి, నేను కూడా ఈద్గాలో చెప్తుంటాను, ఎవరిని ఫాలో అవుతున్నామా మనం అంటే వెస్ట్రన్ కల్చర్ ఫాలో అవుతున్నాం. మనకు ఒక సంస్కృతి, ఒక నిబద్ధత, ఒక నడవడిక. ఈరోజు కూడా నేను యూత్కు ఇన్స్పిరేషన్ ప్రోగ్రామ్ ఇస్తుంటాం. ఏమి ఇస్తుంటామంటే, ఈరోజు శుక్రవారం మసీదులో జరిగింది. అంటే మన ప్రవక్త గారు ఏం చెప్పారంటే, పరోపక ఎవరికైనా మనం ఉపకారం చేయాలి కానీ ఎవరికి అపకారం కల్పించకూడదు. ఎందుకంటే దానికి ఒక ఉదాహరణగా చెప్పాను. ఒక వేరే కమ్యూనిటీ మదీనా నుంచి పోతుంటే వాళ్ళకి ఎవరు అడిగే వాళ్ళు లేరు. ప్రవక్త గారు వెళ్ళి ఎవరు అంటే మేము ముసాఫిర్లం, అంటే బాటసారులము అంటే వాళ్ళని పిలిపించి తలా ఒకరి, ఆ కాలంలో తిండికి కూడా లేదు, తలా ఒకరు వారిని ఆతిథ్యం తీసుకొని ప్రవక్త గారు ఒక ఆతిథ్యం తీసుకుంటే అతను ఎంత తాపినా తాగుతాను, అదేంటంటారు మేక పాలు, 7 మేకల పాలు తాగేశాడు. ఇంకా నాకు చాలేదు అతనికి ఎంత ఇంట్లో ఉన్న అన్నమంతా తినిపిస్తే లాస్ట్ ప్రవక్త గారి రూములో అతను లంటాలకు చెల్లించి వెళ్ళిపోయాడు, పారిపోతాడు. శిష్యులు వచ్చి అంటారు, ప్రవక్త గారు మేమంతా క్లీన్ చేస్తామంటే కాదు, అతను నా యొక్క అతిథి, అతిథికి గౌరవించడం అతను చేసిన ప్రతిది కూడా. ఈరోజు మేమంటే ఇలాంటి విషయాలు యువతకు స్ఫూర్తినిచ్చే విషయాలు. జనరేషన్ ఎప్పుడైతే బ్యాలెన్సింగ్ ఉండాలా, పరోపకారం చేయాలి, ఎవరికి కూడా హాని కలిగించకూడదు ఆ స్పీచ్లు ఇచ్చి, ఎందుకంటే యువతను నడిపించుకుంటున్నాము కాబట్టి దానికి తోడు మనము మీ యొక్క సూచనలు తీసుకుంటూ మీకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా దాదాపు మా సర్వీస్ కూడా 30 ఏళ్ళు అయింది సార్. ఈ పీస్ కమిటీ చిన్నప్పుడు పీస్ కమిటీలో ఎన్నో రకాలుగా మీటింగ్లు, డిపార్ట్మెంట్ ఎంతమంది సీఐ గారు, ఎస్పీలు, డిఎస్పీలు ప్రతి ఒక్కరితో కలవడం జరిగింది. ఆ తర్వాత ఈ రకంగా మీ యొక్క ఇన్స్పిరేషన్, మీ డైరెక్షన్ వల్ల ఈ రోజు 2025 గణేష్ నిమజ్జనంలో అందరం కలిసి ఆ డీజేలను బ్యాన్ చేసి వారు ఒప్పుకొని ఒక మంచి వాతావరణం కల్పించినందుకు ఈ దినాన్ని మనం సుదీర్ఘంగా తెలుసుకుంటూ దీనికి అందరూ సహకరించిన కమిటీ సభ్యులకు, పెద్దలకు, డిపార్ట్మెంట్కు, మన ముస్లిం సోదరులకు అందరికీ కూడా.